వెలుగులోకి కేసీఆర్ పేరు వచ్చింది. టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకిషన్ వాంగ్మూలంలో కేసీఆర్ పేరు ప్రస్తావించారు. విపక్షాల ఎత్తుగడల్ని ముందుగానే తెలుసుకోవడానికి తమ సామాజిక వర్గానికి చెందిన అధికారులతో టాస్కులు చేయించామని తెలిపారు. కేసీఆర్ కి ఇబ్బందికరంగా ఉన్న నేతలపై నిఘా పెట్టినట్లు వెల్లడించారు. బీఆర్ఎస్ నేతలకు ముంపుగా ఉన్న వారిని గుర్తించి లొంగదీసుకున్నామన్నారు. కొన్ని సివిల్ వివాదాలు కూడా సెటిల్ చేసినట్లు రాధాకిషన్ వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Gayatri. తెలంగాణలో సంచలనం సృష్టించిన phone tapping కేసులో ఏదైతే కేసీఆర్ పేరు అయితే వెలుగులోకి వచ్చింది. ముఖ్యంగా ఈ కేసీఆర్ పేరుని ఏదైతే టాస్క్ ఫోర్స్ మాజీ డీసీ, మాజీ ఓఎస్డీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఈ కేసీఆర్ పేరుని అయితే ప్రస్తావించారు. ముఖ్యంగా విపక్షాలను ఎత్తుగడలను ముందుగానే తెలుసుకొని చిత్తు చేయడానికి తమ సామాజిక వర్గానికి చెందిన అధికారులతోని కొన్ని టాస్క్లు చేయించామంటూ కూడా ఏదైతే రాధాకిషన్ రావు వాంగ్మూలం అయితే ఇవ్వడం జరిగింది. కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ నేతలకు ముప్పుగా ఉన్న వారిపై గుర్తించి వాళ్ళని లొంగ తీసుకున్నామంటూ కూడా రాధాకృష్ణ వాంగ్మూలంలో చెప్పాడు. కొన్ని సివిల్ వివాదాలు కూడా సెటిల్ చేశామంటూ కూడా ఆయన వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. ఏదైతే ముఖ్యంగా ఈ phone tapping వ్యవహారంలో చూసుకున్నట్టయితే ఇప్పటికీ గత ప్రభుత్వ హయాంలోనే ఈ phone tapping జరిగిందన్న నేపథ్యంలోనే ఒక్కొక్కరి పేర్లు అయితే ఇప్పటికీ బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏదైతే రాధాకిషన్ వాంగ్మూలంలోనే కేసీఆర్ పేరు ముఖ్యంగా బయటకు రావడం జరిగింది. కేసీఆర్ కి అలాగే ఆపోజిట్ గా ఉన్న అలాగే కేసీఆర్ కి సంబంధించి గట్టి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆపోజిట్ లో వాళ్ళని లొంగ తీసుకోవడానికి ఈ phone tapping వ్యవహారం ఉపయోగించామంటూ కూడా రాధాకృష్ణరావు వెల్లడించారు. అలాగే మరొక పక్క మూడు ఉప ఎన్నికల్లోనూ ఏదైతే కేసీఆర్ ఆపోజిట్ గా ఉన్న వ్యక్తుల్ని చిత్తుగా ఓడించడానికి కూడా ఈ phone tapping ఉపయోగించుకున్నామంటూ కూడా ఆయన వాంగ్మూలంలో చెప్పారు. అలాగే మరొక పక్క ఏదైతే ప్రతిపక్షాల పార్టీ డబ్బులు ఆ పార్టీలకి చేరవేయకుండా కూడా ఈ ఫోన్ ట్యాప్ ను ఒక టూల్ గా ఉపయోగించుకున్నామంటూ కూడా రాధాకృష్ణ అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ప్రణీత్ రావు భుజంగరావు ద్వారా ఏదైతే ఈ phone tapping వ్యవహారాలు అన్ని తెలుసుకొని దగ్గర దానికి సంబంధించిన సిపికి పంపించడం, అలాగే ఆ ప్రభాకర్ రావు కూడా పంపించి వాటిపై యాక్షన్ తీసుకున్నామంటూ కూడా రాధాకృష్ణరావు వాంగ్మూలంలో చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఈ కేసీఆర్ పేరు బయటకు రావడంతో ఒక సంచలనం సృష్టించిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఇది మొత్తం ఈ phone tapping వ్యవహారం మొత్తం బీఆర్ఎస్ హయాంలో జరిగిందన్న నేపథ్యంలోనే వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తేనే phone tapping చేశామంటూ కూడా వారి వారి వాంగ్మూలంలో చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే ఇప్పుడు కేసీఆర్ పేరు బయటకు రావడంతో కూడా ప్రస్తుతం ఒక సంచలనం సృష్టించాలని చెప్పొచ్చు Gayatri.
right, thank you Kumar. మరోవైపు phone tapping వ్యవహారంపై బీఆర్ఎస్ పార్టీ హైకోర్టుని ఆశ్రయించింది. పలువురు నేతలు కావాలని తమ పార్టీపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని పిటిషన్లో తెలిపింది. ఈసీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, అసత్య ఆరోపణలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని పిటిషన్లో బీఆర్ఎస్ పార్టీ కోరినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, చెప్పండి, మొత్తంగా ఈ phone tapping వ్యవహారంపై బీఆర్ఎస్ హైకోర్టుకి వెళ్లినట్లుగా తెలుస్తోంది. పిటిషన్లో ఏ అంశాలను పొందుపరిచారు?
Thank you Gayatri. Phone tapping కి సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. దానికి అనుగుణంగానే ఇప్పటి వరకు కూడా phone tapping కి సంబంధించినటువంటి అంశంలో విచారణ జరుగుతుంది. దాంట్లో ఉన్నటువంటి వారందరినీ కూడా వారిపైన చర్యలు తీసుకునే దిశగా అయితే ప్రస్తుతం ప్రభుత్వం అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాంట్లో ప్రధానంగా ఇప్పటికే ఒకవైపు phone tapping కి సంబంధించినటువంటి అంశంలో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలక నేతల పేర్లన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే మా దీనికి సంబంధించి phone tapping కి సంబంధించినటువంటి అంశంలో ఇంటెలిజెన్స్ కి సంబంధించి కానీ ఇతర ఐఏఎస్ అధికారులకు సంబంధించి ఇప్పటికే వారి వాంగ్మూలాల్లో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలక నేతల పేర్లన్నీ కూడా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మరొకవైపు బీఆర్ఎస్ సైతం అదే అంశాన్ని కోట్ చేస్తూ కావాలనే phone tapping కి సంబంధించినటువంటి అంశంలో మా పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ కూడా హైకోర్టులో బీఆర్ఎస్ తరఫున పిటిషన్ వేయడం జరిగింది. దాంతో పాటు మరొకవైపు హైకోర్టులో ఈసీకి ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోవడం లేదనేటటువంటి అంశాన్ని కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా కావాలనే ప్రభుత్వం కక్షపూరితంగా మా బీఆర్ఎస్ పైన కక్షపూరితంగా వ్యవహరిస్తూ కొంతమంది పేర్లను కావాలనే చేర్చుతున్నారనేటటువంటి అంశాన్ని కూడా ఈ పిటిషన్ లో తెలపడం జరిగింది. దీంతో పాటు మరొకవైపు దీనికి సంబంధించి ముఖ్యంగా రాధాకృష్ణకు సంబంధించి ఏదైతే టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీగా ఉన్నటువంటి రాధాకృష్ణన్ ఇచ్చినటువంటి వాంగ్మూలంలో కేసీఆర్ పేరును కూడా ప్రస్తావించడంతో ఒకసారిగా బీఆర్ఎస్ వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున మండిపడుతున్నాయి. విపక్షాల ఎత్తుగడలను ముందుగానే తెలుసుకొని చిత్తు చేయడానికి తమ సామాజిక వర్గానికి చెందినటువంటి అధికారులతో ఈ టాస్క్ చేయించారనేటటువంటి అంశాన్ని కేసీఆర్ చేయించారనేటటువంటి అంశాన్ని రాధాకృష్ణన్ తెలిపినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ప్రభుత్వం దీనికి సంబంధించి phone tapping కి సంబంధించినటువంటి అంశంలో ఏ విధమైనటువంటి విచారణ చేయిస్తుంది, అదే విధంగా ఆ phone tapping లో ఉన్నటువంటి వారిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అన్నది మాత్రం చూడాలి. ఎందుకంటే ఒకవైపు ఇప్పటికే బీజేపీ పార్టీ సైతం ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. phone tapping కి సంబంధించినటువంటి అంశంలో వెలుగులోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విచారణ చేస్తున్నారు తప్ప phone tapping లో కీలక పాత్ర పోషించినటువంటి వారిపైన ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కావాలని బీఆర్ఎస్ అదే విధంగా కాంగ్రెస్ మధ్య అవగాహన ఒప్పందం ఉంది కాబట్టి ఈ phone tapping అంశాన్ని అణగదొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఎవరిపైన కూడా చర్యలు తీసుకోవడం లేదు ప్రభుత్వం అనేటటువంటి అంశాన్ని కూడా బీజేపీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Nagendra.
రైట్, మొత్తంగా ఈ phone tapping అంశానికి సంబంధించి ఇటు పోలీసులైతే రాధాకిషన్ వాంగ్మూలంలో కేసీఆర్ పేరు ప్రస్తావించడం జరిగింది అని చెప్తున్నారు. ఇటు బీఆర్ఎస్ నేతలేమో మాపై అసత్య ప్రచారాలు చేస్తున్నారు అంటూ కూడా పిటిషన్ దాఖలు చేశారు హైకోర్టులో. ప్రస్తుతం దీనికి సంబంధించి రెండు వర్షన్స్ అయితే మనం విన్నాము. ఇటు బీఆర్ఎస్ నేతల నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుందనే దానికి సంబంధించి మనకు మరిన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి చందు సిద్ధంగా ఉన్నారు. Chandu.
Gayatri, phone tapping వ్యవహారం సంబంధించి కేసీఆర్ పేరు తెరపైకి వచ్చినట్టు కూడా తెలుస్తా ఉంది. phone tapping కేసులో కేసీఆర్ పేరు రావడం పైన బీఆర్ఎస్ కూడా ఖండిస్తున్నారు. టాస్క్ ఫోర్స్ మాజీ ఓఎస్డీ రాధాకృష్ణరావు వాగ్మూలంలో కేసీఆర్ పేరును ప్రస్తావించినట్టు కూడా తెలుస్తా ఉంది. ముఖ్యంగా విపక్షాల ఎత్తుగడలను ముందుగానే తెలుసుకోవడం కోసం తన సామాజిక వర్గానికి చెందిన అధికారులతో phone tapping చేయించారనేది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వాదన. గత కొద్ది రోజుల్లో కూడా phone tapping వ్యవహారానికి సంబంధించి రాజకీయంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వాదనలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఎన్నికల ప్రచారంలో phone tapping వ్యవహారం కూడా నడుస్తూ ఉంది. phone tapping సంబంధించి గతంలో కొండా సురేఖ కూడా ప్రచారంలో పలుమార్లు వ్యాఖ్యానించారు. దీనిపై బీఆర్ఎస్ పార్టీ కూడా ఈసీని ఆశ్రయించింది. phone tapping వ్యవహారంలో ఇష్టం వచ్చినట్టు మాత్రం కట్టడి చేయాలని కూడా మాట్లాడిన పరిస్థితి కనిపించాం. మొత్తంగా చూసినట్లయితే ఇప్పటికే phone tapping పై బీఆర్ఎస్ పార్టీ హైకోర్టులో పిటిషన్ వేసింది. బీఆర్ఎస్ పై అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ కూడా పిటిషన్ దాఖలు చేశారు. ముఖ్యంగా ఈసీకి ఫిర్యాదు చేస్తున్నా కూడా పట్టించుకోవడం లేదంటూ కూడా ఆ కోర్టుకు చెప్పారు. ముఖ్యంగా phone tapping ఆ వ్యవహారంలో బీఆర్ఎస్ నేతలపై ఆరోపణ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కూడా అందులో కోరారు. ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలపై చేసిన ఆరోపణలు హైకోర్టు కూడా అందజేశారు. హైకోర్టులో కూడా వాదనలు ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే ఈ రోజు కూడా వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసినట్లయితే phone tapping వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే కేసీఆర్ కూడా స్పందించారు. ఏ ప్రభుత్వంలోనైనా phone tapping వ్యవహారం సంబంధించి అంతా కూడా పోలీసులు తీసుకుంటారు. ప్రభుత్వానికి సంబంధం ఉండదు, ముఖ్యమంత్రికి ఎలాంటి సంబంధం ఉండదు. అసాంఘిక శక్తుల పట్ల వాళ్ళ మొత్తం తెలుసుకునే అంటే వ్యవస్థ కూడా పోలీసులకే ఉంటుంది కాబట్టి అది ప్రభుత్వానికి సంబంధం ఏంటి? ఇప్పుడున్న ఆ ప్రభుత్వానికి కూడా పోలీసులు ప్రతి రోజు కూడా నివేదికలు ఇంటెలిజెన్స్ ద్వారా ఇస్తారు. ప్రతి ముఖ్యమంత్రికి ఇంటెలిజెన్స్ నివేదికలు వస్తుంటాయి. ఇప్పుడు ముఖ్యమంత్రికి కూడా వస్తే గతంలో నాకు కూడా వస్తాయి. అంత మాత్రాన phone tapping నేనే చేయించాలనడానికి ఆధారాలు ఏమున్నాయంటే కూడా గత ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా మాట్లాడిన సందర్భం ఉంది. అదేవిధంగా కేసీఆర్ మాట్లాడారు, బీఆర్ఎస్ పార్టీ లీడర్ కూడా మాట్లాడారు. మొత్తంగా చూసినట్లయితే phone tapping వ్యవహారానికి దానికి ఎలాంటి సంబంధం లేదని కూడా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి వాదిస్తా ఉంది. ఒకవేళ విచారణ జరుపుకోండి, విచారణ చేసుకోండి అంటూ కూడా సవాల్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసినట్లయితే phone tapping వ్యవహారాలంతా కూడా ఒక ఎన్నికల స్టంట్గా మారిందని చెప్పొచ్చు. గత 2-3 నెలలుగా కూడా phone tapping వ్యవహారం రాష్ట్రంలో సంచలనం కలిగిస్తా ఉంది. ముఖ్యంగా phone tapping వ్యవహారంలో కావాలని ప్రభుత్వం నుంచి లీకులు ఇస్తూ, మీడియాకి లీకులు ఇస్తూనే బీఆర్ఎస్ పార్టీ బదనాం చేసే ప్రయత్నం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నారంటూ కూడా ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు మండిపడతారు. మొత్తంగా కేసీఆర్ పేరు వెలుగులోకి రావడంతో మనం మాత్రం బీఆర్ఎస్ నేతలు ఏం స్పందిస్తారని చూడాలి.
Right, thank you for the complete updates Chandu.